హాయ్ అండి, ఉసిరికాయ పచ్చడి చేసుకుందాం. ఆయిల్ పోస్తున్నా, గిన్నెతోటి కొలుసుకుందాం. 2, 3, 4 గిన్నెలండి. ఇప్పుడు కలుపుకుందాం. ఈ నూనెలో మంచిగా ఫ్రై కావాలి. ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. కాయ ఇట్లా అంటే ఇట్లా ఇచ్చుకోవాలండి. ఇట్లా ఇచ్చుకుంటే విడిపోయినట్టు, ఉడికినట్టు ఇట్లా ఇచ్చుకోవాలి. పీసెస్ లెక్క ఇచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కాయలన్నీ వేరే బేషన్లకు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం పచ్చడికి. మిర్చి వేసాను, ఆవాలు, జీలకర్ర, కొంచెం ముద్ద ఇంగువ, కొంచెం ఎల్లిపాయలు, కొంచెం పసుపు. పోపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేద్దాం. 4 గిన్నెలు ఉసిరికాయలుగా ఒక గిన్నె కారం, సగానికంటే కొంచెం తక్కువ ఉప్పు, కొంచెం మెంతులు వేయించి పొడి చేసిన మెంతి పౌడర్, అల్లము వెల్లుల్లి పేస్ట్ చేసింది ఒక గిన్నెడు, గిన్నెడు కారం, గిన్నెడు సగానికి కొంచెం తక్కువ ఉప్పు, కొంచెం మెంతి పౌడర్, ఇది అల్లము వెల్లుల్లి పేస్ట్ చేసింది ఒక గిన్నెడు. ఇప్పుడు మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపు అంతా ఇందులో పోసేద్దాం. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, అల్లము ఉసిరికాయ రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా టెక్చర్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఇదిగోండి గాజు బాటిల్ వేస్తున్నాను. 2 డేస్ తర్వాత మంచి ఆయిల్ పైకి వచ్చి బాగుంటుందండి పచ్చడి.